South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
So really చాలా చాలా సర్ప్రైజ్గా ఉంది నాకు.
సర్ప్రైజ్.
అండ్ వెరీ హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే వన్స్ I was like, తెలుసు మీకు, అప్పుడు అసలు బాత్రూమ్ వెళ్ళడానికి కూడా టైం ఉండేది కాదు.
అవునండి.
Day night I used to work.
అవును.
తర్వాత సో రిలాక్స్ అయ్యాను కొంచెం, అంటే రిలాక్స్ లేదు, but I was shifted to my direction, composing, అలా వెళ్ళిపోయాను.
అవును.
మళ్ళీ మా అబ్బాయి కూడా ఇప్పుడు హీరో చేస్తున్నాడు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా హీరో చేస్తున్నారు, పైలట్ ఆయన. So this is what like in the industry, just I'm living in industry.
Yes, you are doing something or the other.
మంచి మంచి క్యారెక్టర్ ఉంటే వస్తున్నాను.
అవును.
నరకాసుర అనే సినిమా కథని నాకు సెబాస్టియన్ గారు ఫోన్లో చెప్పారు. నా క్యారెక్టర్ ఫుల్ కథ చెప్పలేదు.
ఓకే.
చూకి మీ క్యారెక్టర్ ఇలా ఉంటుంది, ఇలాగ ఉంటుంది చరణ్ రాజ్ గారు అన్నాడు. చెప్పేసి కట్ చేశాడు లైన్. నాకు సి ఎనీ ఆర్టిస్ట్ మీకేం కావాలంటే మంచి క్యారెక్టర్ కావాలి. మనకి మంచి ఫుడ్ వద్దు, మంచి డ్రింక్స్ వద్దు, మంచి ఇది వద్దు, కానీ మనకి మంచి క్యారెక్టర్ కావాలి.
అంతేనండి. ఆర్టిస్ట్కి.
దాంట్లో must live in the character.
అవునండి.
నాకు చెప్పేసి కట్ చేసేసాడు. వాడు ఎక్కడో జబల్పూర్లో ఎక్కడో ఉన్నారంట. నేను మళ్ళీ ఫోన్ చేశాను ఆయనకి, ఎవరు నన్ను నచ్చితే ఫోన్ చేస్తా, లేకపోతే చేయను. ఇప్పటిదాకా ఓ 30-40 సినిమా వదిలేశాను నేను తెలుగులో, చేయలేదు.
అవునంటే కదా,
ఎందుకంటే అది ఏం లేదు, క్యారెక్టర్ లేవు, బాగలేవు, ఊరికే పాత చరణ్ రాజ్ని మళ్ళీ 500-600 సినిమా అదే చేశాను సార్.
రిపీట్ చేయడం లాగా.
మళ్ళీ అదే చేయమంటే నాకు చిరాగ్గా ఉంది. హ్యాపీగా ఫ్యామిలీతో ఇంట్లో ఉంటే బాగుంటుంది.
ఆ క్యారెక్టర్ బాగుంటుంది ఈ క్యారెక్టర్ కన్నా,
అవునండి, ఈ క్యారెక్టర్ కన్నా పాజిటివ్గా ఉంటుంది.
పాజిటివ్గా.
ఇక్కడ వచ్చి ఇరిటేట్ అయ్యేది, మరి అన్ని కొత్త వాళ్ళు అన్నీ ఒక ఇది. తర్వాత నేను I started chasing Sebastian.
ఓ, ఒకసారి లైన్ విన్నాక.
3 months I was after him. I was telling మా మేనేజర్, చిన్నగారు ఏంటి ఆయన ఫోన్ చేయట్లేదు, ఎక్కడ ఉన్నారు, మంచి మంచి ఒక లైన్ చెప్పాడయ్యా, నా క్యారెక్టర్ బాగుంది, నేను చేస్తానయ్యా, అది డబ్బులు డిమాండ్ చేయవద్దు అని చెప్పా. యాక్చువల్లీ ఆయన ఒక లేక్లో ఎక్కడ కూర్చొని స్టోరీ రాస్తున్నాడు. ఎప్పుడో ఒకసారి దొరికేది లైను. ఆయన హలో అంటే నా హలో మళ్ళీ కట్ అయ్యేది ఇలాగా.
ఓకే.
తర్వాత ఆయన నా కోసం సిటీకి వచ్చేసి ఫోన్ చేశాడు, డాడీ, నన్ను డాడీ అంటాడు ఆయన, he loves me so much Sebastian.
Sebastian.
So నేను మీరే చేస్తున్నారు, ఎవరు లేరు, కానీ నేను కొంచెం ఇక్కడ అవుట్లైన్ అన్ని రాస్తున్నాను, డైలాగ్ అన్ని రాస్తున్నాను, నేను వస్తాను హైదరాబాద్ రాగానే మీకు అన్నీ మాట్లాడేసి క్లియర్ చేస్తాను అన్నాడు. సరే ఓకే. హైదరాబాద్ వచ్చాడు, మాట్లాడాడు, ఫుల్ సెటిల్ అంటే ఫుల్ క్యారెక్టర్ విన్నాను సార్. ఒక 3 hours ఇద్దరు కూర్చున్నాం, చాలా బాగా చెప్పాడు.
అంటే నేను చిన్న క్వశ్చన్ సార్ ఇక్కడ. ఇప్పుడు మీరు 500-600 సినిమాలు ఆల్ లాంగ్వేజెస్లో మీరు దాదాపుగా చెయ్యని క్యారెక్టర్ అంటూ ఏం లే, అన్నీ ఇప్పుడు ఈ క్యారెక్టర్ మిమ్మల్ని ఏ రకంగా ఎక్సైట్ చేసిందండి?
అన్నీ చేశాను సార్, అన్ని విలన్, హీరో అన్నీ. అవునండి. అంటే ఈ క్యారెక్టర్లో నాకు ఒక నచ్చింది ఒక మాట ఏంటంటే అండి, దీంట్లో నెగటివ్ ఉంది, పాజిటివ్ ఉంది.
ఓకే.
తర్వాత this character connects with all characters.
Okay.
అంటే స్టార్ట్ అయ్యేది నా మీద, ఎండ్ అయ్యేది నా మీద, అలా ఉంది. అంటే ఈ క్యారెక్టర్ మీద Centre character.
సెంటర్ అన్నమాట సినిమా. Okay.
అది నైడు అనే క్యారెక్టర్ని ఎంత బాగా దాన్ని డెవలప్ చేశాడంటే, everywhere I'm there.
Okay.
But వచ్చేప్పుడు is good boy, ఈ good man or bad man, అదొకటి క్రియేట్ చేశాడు.
okay. ఓకే.
సో అది climax is really amazing. Sebastian చాలా బాగా చేశాడు. నైట్ అర్లీ మార్నింగ్ 3:30 ఎంతో చేశాడు అది క్లైమాక్స్.
అమ్మా!
-3 డిగ్రీలో చేశాడు.
ఎక్కడ?
జబల్పూర్.
జబల్పూర్‌లో.
అది మార్బల్ సిటీ కాదండి, అక్కడ రివర్ పక్కన చేశాడు.
ఓకే. మార్బుల్ సిటీ.
కానీ నిజంగా we enjoyed working.
అదే మీరు అసలు మీ ఎక్సైట్‌మెంట్ చూస్తుంటేనే మీరు ఎంత ఎంజాయ్ చేశారని.
అంతే. <laughs> అవునండి, అవునండి, అంతే.
అంటే ప్లే అనగానే స్టార్ట్ చేశారు మీరు క్యారెక్టర్ గురించి.
సో అది నేను ఏ జన్మలో పుణ్యం చేశానో తెలియదు కానీ నా సబాస్టియన్ నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చాడు.
Okay.
So thanks to Sebastian and producer.